గురువారం రొంపిచెర్ల మండలం మల్లెల గ్రామాల లెక్కదాఖలు గాజులపల్లె గ్రామంలో హరిజనవాడలో ఉన్నటువంటి భూమిని ఆక్రమించుకోవడానికి అదే గ్రామస్తులు ఉన్నటువంటి అగ్రవర్ణాలు ప్రయత్నం చేస్తుండటంతో రెవెన్యూ అధికారులు గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మండల తహసీల్దార్తో సిపిఐ జిల్లా కార్యదర్శి P Murali, Congress party senior నాయకులు ప్రభాకర్ అదే హరిజనవాడకు సంబంధించి శ్రీనివాసులకు తాతల సొత్తుగా బ్రిటిష్ వారి పట్టాలు ఉన్నప్పటికీ రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ దళితుల భూమి దళితులకు దక్కే అవకాశం లేకుండా చూస్తున్నారని, వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భూమిలో కూడా భూమి సాగు చేసుకోవడానికి ఇంకా దళితులు అగ్రవర్ణాల దగ్గరికి వెళ్లి బతిమలాడుకోవాల్సిన పరిస్థితి వస్తుందని, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఇప్పటికీ దళితుల భూములు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంత దౌర్జన్యమా అని ప్రజలంతా కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారు. అందులో జనసేన ప్రజా ప్రజాసేవ మేము దగ్గరుండి చేస్తాము అనే రకంగా చేశారు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో గత ప్రభుత్వం ఏమి ఏ రకంగా చేస్తూ ఉందో వీళ్ళు కూడా ఆ రకంగానే తయారవుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పరిణామాలు కాదు. మేము ఈరోజు తెలియజేస్తున్నాం, ఒక దళిత కుటుంబానికి సంబంధించి బ్రిటిష్ కాలంలో నుంచి తాతల ముత్తాతల కానుంచి సంపాదించుకున్న భూమి, ప్రభుత్వం ఇచ్చిన, స్వయంగా ప్రభుత్వం ఇచ్చిన భూమి, ఆ భూమిలో ఈరోజు జనసేన నాయకులు ఆ భూమిలో దళితులను అడుగుపెట్టనీయకుండా అడ్డుకోవడానికి రెవెన్యూ అధికారుల మీద అనేక ఒత్తిళ్లు తెస్తున్నారు. అదే రకంగా పోలీసుల దగ్గర కూడా దళితుల మీద దాడి చేస్తే పోలీసులు కూడా సివిల్ మ్యాటర్లో పోలీసులు కూడా దీంట్లో ఎంటర్ అయ్యి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వీళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాల్లో ఏమాత్రం న్యాయానికి నిలబడకుండా, ధర్మానికి నిలబడకుండా, మనిషి ఒక బా బా ఎవరైతే నష్టపోయాడో ఆ ఆ నష్టపోయిన వ్యక్తిని ఆదరించాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు, ఆ ఆ యొక్క వ్యక్తిపై చేయాల్సిన న్యాయం చేయాల్సిన ప్రభుత్వ అధికారులు ఈరోజు ఆ ప్రభుత్వ అధికారులే తిరిగి ఈరోజు గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఏ ఏ రకంగా అన్యాయాలు చేసిందో అంతకన్నా రెండింతలు ఈ ప్రభుత్వాలు చేయాలనుకుంటుంది. అయితే మీరు వంద రోజుల్లోనే మీ యొక్క ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఇచ్చిన మాట ఒక్క దాంట్లో కూడా లేదు. ఇట్లా గ్రామీణ ప్రాంతాల్లో కానీ దళితుల జోలుకొస్తే దళితుల జోలుకొస్తే ఈ యొక్క చుట్టుపక్కల ఉండే దళిత గ్రామాలందరినీ మేము సేకరించుకుంటాం, న్యాయానికి సిద్ధమవుతాం. భూమిలో కానీ మా భూమికి మా చట్టానికి సంబంధించిన భూమిలో కానీ ఏమాత్రం ఏరే వాళ్ళు ఎవరైనా దౌర్జన్యానికి కానీ ఈ భూములు అడుగుపెట్టినా కానీ ఏమాత్రం దీనికి వెనుకడిగేసేది లేదు. అయితే ఇది ప్రభుత్వ అధికారుల చేతిలో ఉంది. ఎక్కడ ఇక్కడ శాంతియుతంగా మీరు చేయాల్సినటువంటి ఎలాంటి పక్షపాతం లేకుండా, ఎలాగ ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా దళితుల పక్షాన నిలబడి వాళ్ళకి న్యాయం చేయాలని ఈరోజు కాంగ్రెస్ తరఫున మేము పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తాం. లేదంటే దీనిపైన జిల్లా స్థాయిలో మొత్తం వామపక్షాలు అన్నీ కలిపి ఏ నిర్ణయాన్ని తీసుకుంటుందో ఆ నిర్ణయానికి మేము ఈ భూమి ఈ భూమి కోసం పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.